నియోజకవర్గంలో సాధ్యమైనంత మేరకు అన్ని కార్యకలాపాలు చేస్తాం. వారిని సభా వేదిక మీద కూర్చొని ఉంటే అన్న కేవలం కరెంట్ ఒక్కటే కాదు, మా దగ్గర పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన అనేక మంది రైతాంగ సోదరులు వ్యవసాయ ఆధారితంగా జీవనం సాగిస్తూ ఉన్నారు. తులారాం ప్రాజెక్టు కానీ బయ్యారం చెరువు గురించి కూడా మీరు ఆలోచన చేసి వాటిని పూర్తి చేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిర్ణయం చేయాలి అని చెప్పి వారు మీ అందరి తరఫున ఈ వేదిక నుంచి అడుగుతా ఉంటే డెఫినెట్గా తప్పనిసరిగా వాటిపైన ఆలోచన చేద్దాం బ్రదర్ అని నేను వారికి చెప్పటం జరిగింది. మీ అందరికి కూడా ఇక్కడి నుంచి మాటిస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ అవసరం కోసమే ఈ రాష్ట్ర బడ్జెట్ని ఖర్చు పెట్టే కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. వారి అవసరాలు ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని ఆ అవసరాలను తీర్చడం కోసమే ముందు ప్రయారిటీగా చేస్తున్నాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా నీటి పారుదలకు సంబంధించినటువంటి
బయ్యారం తులారం ప్రాజెక్టు కూడా ప్రజల అవసరాల కోసం ముందంజలో ఉంది కాబట్టి తప్పనిసరిగా
వీటిపైన దృష్టి సారించి భవిష్యత్తులో వీటన్నిటిని మీకు అందించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాం. అంతేకాదు, మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈనాడు పాలన చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజల ప్రభుత్వం. ఇది ఇది ప్రజల కోసమే నిత్యం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. కనకయ్య గారు ఇందా మాట్లాడుతూ మా ప్రజా అవసరాల కోసం ఈ ప్రభుత్వం దృష్టి సారించి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని మాకు చేస్తూ ఉంది, ఇంకా చేయాలి అన్న అన్నప్పుడు నిజమే, ఈ వెనుకబడినటువంటి ప్రాంతంలో అనేక మంది పేదవాళ్ళు, ఇళ్ళు లేనటువంటి పేదవాళ్ళు పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం తిరిగి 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 అలసిపోయారు.
అటువంటి వారి కోసం మనం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల వరకు తగ్గకుండా శాంక్షన్ చేస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఈ పేదల కోసం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇటువంటి గిరిజన నియోజకవర్గాల్లో ఇంకా పేద వర్గాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అదనంగా ఇంకా కొన్ని ఇళ్లు కూడా శాంక్షన్ చేయాలన్నటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మూడు వేల ఐదు వందల ఏళ్లతో పాటు ఇంకా కొన్ని ఇళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఒక్కొక్క ఇల్లుకి ఐదు లక్షల రూపాయలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఆలోచన చేయండి. నాలుగున్నర లక్షల ఇళ్ళు మొదటి సంవత్సరమే శాంక్షన్ చేస్తా ఉన్నాం. ఇంకొక నాలుగున్నర లక్షల ఇళ్ళు వచ్చే సంవత్సరానికి కూడా ముందుగానే శాంక్షన్ చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాం. మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేసే నాలుగున్నర లక్షల ఇళ్లకి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల ఇళ్ల కోసం ఖర్చు పెడుతుందని చెప్పి చాలా సంతోషంగా ధైర్యంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాం. పేదల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం ఇందిరమ్మ ఇళ్ల కోసమే ఖర్చు పెడుతున్నామని చెప్పి మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాటితో పాటు పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు చదువుకుంటే ఆ చదువుతో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చి జీవితంలో స్థిరపడతారని, తద్వారా వాళ్ళ కుటుంబ స్థితిగతులు మెరుగుపడతాయని, తద్వారా ఆ కుటుంబాలతో పాటు ఆ గ్రామం అభివృద్ధి చెందుతున్న ఆశతో తల్లిదండ్రులు చదివిస్తూ పోతే పది సంవత్సరాలు ఉద్యోగాలు రాక బిడ్డలంతా అల్లాడిపోతూ చివరికి గ్రామాలకు వచ్చి బీటెక్ చదువుకున్నటువంటి వాళ్ళు, ఎంబీఏ చదువుకున్నటువంటి వాళ్ళు, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి చివరికి పెళ్ళిళ్ళలో సప్లయర్స్గా తిరుగుతూ ఉంటే ఇది కాదు కదా మనం కోరుకున్న తెలంగాణ. చదువుకున్న ప్రతి బిడ్డకి ఏదో ఒక అవకాశం వచ్చేటట్టుగా చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రాగానే యాభై ఏడు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు నియామక పత్రాలు అందించడమే కాకుండా వాళ్ళతో పాటు ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళకు వచ్చేటట్టుగా ఈ సంవత్సరమే ఆ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు, పొందలేనటువంటి వాళ్ళు కూడా ఇంకా కూలీల పోయో లేకపోతే సప్లయర్స్గా ఉండనో లేకపోతే అక్కడ ఇక్కడ హోటల్స్ పనిచేసేటట్టు కాకుండా, లేకపోతే వంద రోజులు పనికి పోయేటట్టుగా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం స్వయం కృషితో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఒక స్కీమ్ తీసుకొని వచ్చి ఈరోజు రాజీవ్ యువ వికాసం పేరుతో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో నిరుద్యోగ యువతి యువకుల కోసం స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం శాంక్షన్ చేసే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేశాం.
అందులో భాగంగా ఇల్లందు శాసనసభ నియోజకవర్గానికి కూడా దాదాపు ఒక నాలుగున్నర నుంచి ఐదు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద శాంక్షన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ రేపు జూన్ రెండో తారీఖు నాడు వాళ్ళందరికీ శాంక్షన్ లెటర్లు ఇచ్చి వారం రోజులు ట్రైనింగ్ కూడా ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళతో వ్యాపారం చేపించేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం. అందుకే ఇది ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సోదరుల కుటుంబాల గురించి ఆలోచన చేసి అటు ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇటు భద్రాచలం వరకు అవతల ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సోదరుల గురించి కూడా ఆలోచన చేసి ఆనాటి సోనియమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలకి సంబంధించినటువంటి భూములు సాగు చేసుకుంటూ ఉంటే ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇబ్బంది పెడుతున్నటువంటి